హాయ్ ఫ్రెండ్స్, డ్రాప్ నెక్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో చూద్దాం. ఇక్కడ నేను డ్రాప్ నెక్ లైనింగ్ పీస్ మీద కట్ చేసిన తర్వాత క్యాన్వాస్ పేపర్ మీద కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత మనం లైనింగ్ పీస్ మీద పెట్టేసుకొని క్యాన్వాస్ పేపర్ని మనం నెక్ ఏ విధంగా షేప్ అయితే డ్రా చేసామో అదే షేప్గా మనం స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపించినట్లుగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలండి. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనకి ఇప్పుడు ఈ లోపల ఉన్న క్లాత్ని కొంచెం కట్ చేసేయాలి. పిన్నులు తీసిన తర్వాత ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. సమానంగా అంటే మనకి స్టిచ్చింగ్ అనేది క్లాత్ మీద పడిందా లేదా అనేది చెక్ చేసుకొని, ఇలా ఒకవేళ క్లాత్ మీద స్టిచ్చింగ్ పడకపోతే మళ్ళీ స్టిచ్చింగ్ అనేది వేసుకోండి. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈ క్యాన్వాస్ పేపరు ఒక పావు ఇంచు ఖర్చు ఉండేటట్టుగా చూసుకొని మిగతా క్యాన్వాస్ పేపర్ని కట్ చేసేయాలి. ఇలా కట్ చేసిన తర్వాత మళ్ళీ దీనిపై నుంచి ఈ క్యాన్వాస్ పేపర్ కూడా మనకి లెగిసినట్టు కాకుండా ఈ విధంగా ఈ చుట్టూ స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం మెయిన్ క్లాత్, ఈ మెయిన్ క్లాత్ అనేది తీసుకోవాలి. మెయిన్ క్లాత్ వచ్చేసి రైట్ సైడ్ వైపున పెట్టుకోవాలి. ఈ లైనింగ్ మనం క్యాన్వాస్ పేపర్ జాయిన్ చేసుకున్నాం కదా, ఇది రాంగ్ సైడ్ వైపున పెట్టేసుకొని మనకి క్లాత్ అనేది జరగకుండా పిన్నులు అనేది పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం ముందుగా స్టిచ్చింగ్ చేసాం కదా, దానిపై నుంచి మళ్ళీ స్టిచ్చింగ్ పడేటట్టుగా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ని కూడా కొంచెం కట్ చేసి మళ్ళీ లోపల నుంచి ఒక పావు ఇంచు ఖర్చు ఉంచేసి మిగతా క్లాత్ని రిమ్ము కట్ చేసేయాలి. కట్ చేసిన తర్వాత చుట్టూ మనకి నెక్ అనేది షేప్ అనేది డ్రాఫ్ నీట్గా రావాలి అనుకుంటే ఇలా కాట్లు అనేది పెట్టేసుకోవాలి. కాట్లు పెట్టుకున్న తర్వాత లోపల నుంచి అంటే మెయిన్ క్లాత్ లోపల నుంచి ఈ విధంగా లైనింగ్ని లోపల నుంచి పంపించామనుకో మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. లోడింగ్ పద్ధతి చాలా నీట్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మళ్ళీ దీనిపై నుంచి చివరికి స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి. చూసారు కదా, ఈ విధంగా ముడతలు లేకుండా నీట్గా, అంటే మనకి ఇది సిల్క్ క్లాత్ కొంచెం ముడతలు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది, కానీ కొంచెం నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, నచ్చితే తప్పకుండా ఒక లైక్ అనేది చేయండి.